ఆ యొక్క కడప జిల్లా చెన్నూరు మండలం ఓబులంపల్లి గ్రామంలో శ్రీరామనవమి పండుగ శుభ సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ ఈవేళ ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఎర్రంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. వెదుళ్లపల్లి శ్రీనివాస్ గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు అడుగుల పదంగులాల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క మొదటి బహుమతి దాత ముల్లా వెంకటనారాయణ రెడ్డి గారు, ముల్లా కుటుంబ సభ్యుల వారి వారి ఆధ్వర్యంలో బాలకృష్ణ గారు, బాలకృష్ణారెడ్డి గారు, ముల్లా బాలకృష్ణారెడ్డి గారు అందజేస్తున్నారు. ఆయన పైకి ఎక్కడ మీరు కూడా
మా గ్రామంలోకి వచ్చి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకొని పోయినందుకు మీకు మా అభినందనలు. గ్రామం తరఫున మీకు మా శుభాభినందనలు.
చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. గౌరవ ముల్ల కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఓబులంపల్లి, చెన్నూరు మండల, కడప జిల్లా. రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి. వాడి ఎక్కుతే ఇంకేం కనపడదు. ఏ బుల్డోజర్ అది. ఒకసారి చెప్పండి కొట్టాలి అందరూ. ముల్ల నారాయణ రెడ్డి గారు వారి తరపున ముల్ల బాలకృష్ణారెడ్డి గారు అందజేస్తున్నారు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రెండో బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు సతీష్ గారు. మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు బొజ్జా విద్యా ఓపిరెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా. పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు. చెప్పండి కదా గట్టిగా. ముల్లా వెంకటనారాయణ రెడ్డి గారు, ముల్లా బాలకృష్ణారెడ్డి గారు అందజేస్తున్నారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నాలుగో బహుమతిని అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా. నరసింహ గిత్త, పొట్లపాడు గిత్త. మూడు వేల రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు అడుగుల పదకొండు అంగుళాలు దూరాన్ని లాగి ఇరవై వేల రూపాయలు కైవసం చేసిన చెప్పండి కట్టాలా. గౌరవనీయులు ముల్ల వెంకటనారాయణ రెడ్డి గారు, ముల్ల బాలకృష్ణారెడ్డి గారు అందజేస్తున్నారు. ఐదో బహుమతిని డి భావనాశ్రీ గారు, కైకన్ కొట్టాల, కడప రూరల్ మండలం, కడప జిల్లా పదివేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండు వేల మూడు వందల ఒక్క అడుగు దూరాన్ని లాగాయి. చెప్పండి కొట్టాల గట్టిగా. ముల్ల వెంకటనారాయణ రెడ్డి గారు, ముల్ల బాలకృష్ణారెడ్డి గారు అందజేస్తున్నారు. ఆరో బహుమతిని జంపన విద్యుత్ నాగశివారెడ్డి గారు, బ- బక్కాయిపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు రెండు వేల రెండు వందల పంతొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు. చెప్పండి కట్టాలి గట్టిగా. ముల్లా వెంకటనారాయణ రెడ్డి గారు, ముల్లా బాలకృష్ణారెడ్డి గారు అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు. కన్సలేషన్ బహుమతి ముందుకు రావాలి.
కింద ముళ్ళ వెంకటనారాయణ రెడ్డి గారు మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు తెలియజేశారు. సొంటం ముని సుబ్బారెడ్డి గారు వారి తరపున జతకు జతకు వెయ్యి రూపాయలు చొప్పున రెండు వేల రూపాయలు అందజేశారు గౌరవనీయులు. వారికి కూడా ధన్యవాదాలు. పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేలు మండలం, కడప జిల్లా వారి కన్సలేషన్ నాలుగు వేల రూపాయలు. ముల్ల బాలకృష్ణారెడ్డి గారు గౌరవనీయులు, సంటం ముని సుబ్బారెడ్డి గారు గౌరవనీయులు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. లక్కా పెద్దకొండారెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట, మైదుకూరు మండలం, కడప జిల్లా.
Avatar two.
ఆ యొక్క కన్సలేషన్ బహుమతి కింద గౌరవనీయులు ముల్ల వెంకటనారాయణ రెడ్డి గారు, ముల్ల బాలకృష్ణారెడ్డి గారు మూడు వేల రూపాయలు. సంటం ముని సుబ్బారెడ్డి గారు మిగిలిన జతలకు రెండు వేల రూపాయలు తెలియజేశారు. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you sir. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవనీయులు ఆ యొక్క ఓబులంపల్లికి సంబంధించినటువంటి గౌరవ పెద్దలైనటువంటి ముల్ల వెంకటనారాయణ రెడ్డి గారికి, ముల్ల బాలకృష్ణారెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మా యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, గ్రామ ప్రజల తరపున మరొక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. Right, thank you sir. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడే కాదు, రానున్న సంవత్సరాలు కూడా మీరు ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. Right, thank you.
Shiva ఆ, కెమెరామెన్ ఇద్దరికి మా గ్రామం తరపున, నీ తేజ నీ పేరు తేజ, శ- శ- శివ తేజ ఇద్దరికి మా గ్రామం తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. మంచిగా కార్యక్రమం చేసినందుకు మీకు మా కృతజ్ఞత.
Thank you అండి. రైట్, thank you అందరికి కూడా.